హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ ఉన్నటువంటి ఒక పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని ఇక్కడ మీకు చూపించబోతున్నానండి. ఇది ఒక టూ మంత్స్లో మీకు పొజిషన్ వేయటం జరుగుతుంది. ఇది kothapeta అంటే lbnagar kothapeta లోని ఆర్కేపురంలో మీకు వస్తున్నటువంటి ఈ ఫ్లాట్ని నేను చూపిస్తున్నా. ఇప్పుడు మనం చూస్తున్నది రెండో ఫ్లోర్లో ఫ్లాట్ అండి. ఇది ఈ ఫ్లాట్లో మీకు ఇప్పుడు మీకు అమ్మకానికి ఉన్నది ఈ ఫ్లాటు. ఈస్ట్ ఫేసింగ్ రెండు మూడు నాలుగు మూడు ఫ్లోర్లు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ అయిపోయిందండి. సో విత్ ఇన్ టూ మంత్స్లో ఉంటుంది. ముందు వైపు నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో దీనికి ఎన్ఓసి కూడా అప్లై చేయడం జరిగిందండి. Within one month two months లోపల ఎన్ఓసి కూడా వచ్చేయడం జరుగుతుంది. ఇది లిఫ్ట్ అండి ఇటు పక్కన. ఇది వచ్చి పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ ఉంటుంది. రెండు వందల యాభై గజాల్లో కట్టినటువంటి ఈ ఫ్లాట్స్ ఇది రామకృష్ణాపురంలో ఉందండి. ఇది చూపిస్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్లాట్. ఇది మీరు ఎంట్రన్స్ లో చిన్న సిట్అవుట్ ఇచ్చారండి ఇక్కడ. ఇది సిట్అవుట్ కింద మీకు వచ్చింది. ఇది ఇటు పక్కన మీకు ఈస్ట్ అంటే అవతల పక్కన ఉన్నట్టు మీకు ఆటోమేటిక్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ ఫ్లాట్ కి సంబంధించిన డీటెయిల్స్ ఇది. ఇట్లా మనం లోపలికి వచ్చేటప్పటికి very spacious L shape hall ఇచ్చారండి ఇక్కడ. ఇది ఎల్ షేప్ హాల్ ఇలా బాగా వచ్చింది. మంచి వెంటిలేషన్ ఉందండి. రెండో ఫ్లోర్ లో ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా, చూడొచ్చు మీకు ఎంత వెంటిలేషన్ ఉందనేది. ఇది ఇట్లా స్పేషియస్ గా మీరు చూడొచ్చు. ఇటు నుంచి మొత్తం సిట్అవుట్ కింద ఇట్లా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి ఇటు డైనింగ్ కూడా మీకు వెరీ స్పేషియస్ గా ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ పరంగా మీరు అన్ని నా వీడియోలో చూపిస్తూ ఉంటాను, ఎక్కడా మీరు స్కిప్ కాకుండా ప్రాపర్టీని చూడమని నా మనవి అండి. ఇది మీరు చూడొచ్చు. ఇది ఎల్ షేప్ అనేది మీకు ఇక్కడ నుంచి చూస్తే ఆ చివరి దాకా ఎల్ షేప్ హాల్లో వచ్చింది. ఈ హాల్కి ఇటు పక్కన వచ్చేసి మీకు వంటిల్లు వచ్చిందండి. ఇది వంటిల్లు. ఈ వంటిల్లుకి వాష్ ఏరియా కూడా వచ్చిందండి ఇటు పక్కన. ఇది వాష్ ఏరియా చూడండి. ఇది మీకు ఎస్ఎఫ్టి, ఇది వంటిల్లు అండి. చూసారా, అటు పక్కన వాష్ ఏరియా వచ్చింది. ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎస్ఎఫ్టి ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ప్లస్ ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ రేటు స్లైట్లీ నెగోషియబుల్ అండి. According to payment. White amount అయినా తీసుకుంటారు, బ్లాక్ అండ్ అమౌంట్ అయినా తీసుకుంటారు. సబ్జెక్ట్ మీ ఇష్టం వచ్చిన ప్రకారంగా మీరు లోన్ తీసుకోవచ్చు. ఇక్కడ పూజ రూమ్ ఇచ్చారండి. ఇదంతా ఫినిషింగ్ అయిపోతుంది. విత్ ఇన్ టూ మంత్స్ లోపల మీకు పొజిషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ ప్రాపర్టీకి పరిన వివరంగా మీకు మిగతా కూడా చూపిస్తానండి. ఇప్పుడు మనం ఇక్కడ థర్డ్ బెడ్రూమ్ ని చూస్తామండి. ఇది థర్డ్ బెడ్రూమ్.
థర్డ్ బెడ్రూమ్ అండి, పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీలో ఉంటుంది. పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ ఉంటుందండి. దీనివల్ల మీకు ఇండివిజువల్ హౌస్లో ఉన్న ఫీలింగే కలుగుతూ ఉంటుందండి. వెంటిలేషన్ పరంగా కానీ మెయింటెనెన్స్ పరంగా కొద్దిగా ఎక్కువ ఉన్నప్పటికీ ఇండివిజువల్ హౌస్ ఉండాలని ఫీలింగ్ ఉండే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇటు నుంచి ఇలా వచ్చిన తర్వాత ఇటు కామన్ టాయిలెట్ అనేది ఇచ్చారండి. ఇటువైపు ఫిట్టింగ్స్ కూడా మీకు బ్రాండెడ్ ఫిట్టింగ్స్ వస్తాయి, ప్లంబింగ్ ఫిట్టింగ్స్ అన్ని కూడా దాని ప్రకారంగానే మీకు వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ తిరగగానే మీకు మాస్టర్ బెడ్రూమ్ రావడం జరుగుతుందండి. ఇటు ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు, పెద్దగా ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్ మటుకు. మిగతా రెండు బెడ్రూమ్ల కంటే పెద్దగా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ నుంచి ఇటు పక్కకి మీకు అటాచ్డ్ వాష్ ఏరియా కూడా మీకు ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది అటాచ్డ్ వాష్ ఏరియా. డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన మీకు అన్నీ ఇస్తానండి, ఎక్కడా మిస్ కాకుండా చూడండి. ఇటు నుంచి ఇట్లా బయటికి రాగానే ఇటు లెఫ్ట్ వైపు మీకు సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. సెకండ్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటే ఉంటుంది, చూడొచ్చు. దీనికి మెయిన్ రోడ్ కి బాల్కనీ ఇవ్వడం కూడా జరిగింది. ఇది మెయిన్ రోడ్ బాల్కనీ కూడా వచ్చిందండి దీనికి. అక్కడ వచ్చే మీకు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఇది మీకు బాల్కనీ అండి, చక్కగా బాల్కనీ వచ్చింది. మెయిన్ రోడ్డు ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ వచ్చిందండి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు మీకు లోపల చూపించడం జరిగిందండి. కింద కూడా ఆల్మోస్ట్ వర్క్ నడుస్తూ ఉంది. మీకు కింద కూడా ఒకసారి లైట్ గా చూపిస్తాను. ఫుల్ లెంత్ వర్క్ అనేది కింద కంప్లీట్ కాలేదండి ఇంకా, కానీ మీకు చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి రెండు వందల యాభై గజాల్లో కట్టినటువంటి ఫ్లాట్ అండి. ఇది మీకు రెండు, మూడు, నాలుగు ఫ్లోర్లలో ఉంది. ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. చూడండి, ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ ఉందండి. With undivided share of sixty yards మీకు యూడిఎస్ కింద మీకు వస్తుంది. ఫ్లాట్ వచ్చేసి మీకు రామకృష్ణాపురంలో ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఆ ముందు వచ్చి forty feet road, total apartment west facing, ఇది ఈస్ట్ ఫేసింగ్. సో ఫర్దర్గా డీటెయిల్స్ మీరు ఏడు వేల ఐదు వందల రూపాయలు S F T plus five lakhs amenities కింద ఛార్జ్ చేస్తున్నారు. ఇది మీరు slightly negotiable according to your payment. First time మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ చూపించేందుకు మేము ఛార్జెస్ ఏముండవండి. ప్రాపర్టీ కొంటే మటుకు ఫైనల్ రేట్ మీద మీరు తీసుకునే రేట్ మీద వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మొత్తం మేమే చూసుకుంటాం. మీరు ఒక్కసారి కింద రండి, కింద కూడా మీకు దానికి సంబంధించిందంతా చూపిస్తాను. చూపించిన తర్వాత మీకు ఎప్పుడు చూడాలనుకుంటే అప్పుడు కాంటాక్ట్ చేయండి. రండి, ఇది కిందకు వచ్చామండి. కింద భాగంలో మీకు చూపిస్తున్నాను. ఇది లిఫ్ట్. ఇట్లా లిఫ్ట్ పక్క నుంచి ఇట్లా మీకు మెట్లు ఉంటాయి పైకి వెళ్ళడానికి. ఇటు పక్క నుంచి మీరు వర్క్ నడుస్తుంది ఇక్కడ మొత్తము.
కిందంతా వర్క్ నడుస్తుందండి, ఆల్మోస్ట్ అయిపోతుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించి చూడాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెంబడే సంప్రదించండి, ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది. So thank you, thank you very much. This is Kalyan.